ఆదినారాయణ సత్యనారాయణ.
ఆదినారాయణ సత్యనారాయణ. హరే శ్రీనివాస. మేము నగర సంకీర్తన చేస్తూ మీ సంక్రాంతి సంబరాల్లో పాల్గొని మళ్ళీ మా దేవాలయం తీర్థప్రసాదాలకు వెళ్ళాలంటే ఎక్కువసేపు గడపలేము. మేము చెప్తున్న నామాన్ని ఒక్క రెండు నిమిషాలు ఉన్న వాళ్ళందరూ కూడా పలకమని కోరుతున్నాం. ఎందుకంటే ధనుర్మాసంలో భోగి అత్యంత ప్రత్యేకమైంది. ఆ రోజు ఉదయం ఈ నగర సంకీర్తన చేస్తూ నామజపం చేయడం చాలా గొప్ప విషయం. ఒక్క రెండు నిమిషాలే మేము నామం చెప్తాం. అందరూ కూడా ఉన్న వాళ్ళందరూ పలకమని కోరుతున్నాం. హరే శ్రీనివాస,
హరే శ్రీనివాస. పాండురంగ విఠలే హరి నారాయణ.
పాండురంగ విఠలే హరి నారాయణ.
పురందర విఠలే హరి నారాయణ.
పురందర విఠలే హరి నారాయణ.
పాండురంగ విఠలే హరి నారాయణ.
పాండురంగ విఠలే హరి నారాయణ.
పురందర విఠలే హరి నారాయణ.
పురందర విఠలే హరి నారాయణ.
హరి నారాయణ భజ నారాయణ.
హరి నారాయణ భజ నారాయణ.
హరి నారాయణ భజ నారాయణ.
హరి నారాయణ భజ నారాయణ.
ఆది నారాయణ సత్యనారాయణ.
ఆది నారాయణ సత్యనారాయణ.
ఆది నారాయణ సత్యనారాయణ.
ఆది నారాయణ విఠల విఠల
విఠల హరే విఠల.
విఠల హరే విఠల.
విఠల హరే విఠల.